ఆయనే నంది తిమ్మన కవిగారు.
హే, ఆయన తిమ్మన గారట. ఆయనే ముక్కు తిమ్మన గారు అని కూడా అంటారు. పారిజాతపహరణం రాశారే.
పారిజాతాపహరణం అంటే పారిజాత అనే అమ్మాయిని కిడ్నాప్ చేసి ఎత్తుకుపోతారా?
అమ్మా తల్లి.
paarijatha parvam ఓ చిన్న సినిమా టీజర్ రిలీజ్ చేశారు.
నాకు నీ పని మనిషి కావాలి.
ఇంతకీ మరి paarijatha parvam అంటే ఏంటి? హీరోయిన్ పేరు పారిజాత. పారిజాత అనే అమ్మాయిని కిడ్నాప్ చేస్తారు, ఇది పక్కా. అంతకుమించి ఏముంది? అంత గట్టిగా ఎలా చెప్పగలరంటే ఆదిత్య త్రీ సిక్స్ నైన్ గుర్తులేదా? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ప్రొడ్యూస్ చేసిన సినిమా, బాలకృష్ణ హీరో. అందులో కృష్ణదేవరాయల కాలంలోకి వెళ్ళినప్పుడు హీరోయిన్కి ఒక డైలాగ్ ఉంటుంది. రాయలవారి దగ్గర ఉండే ఎనిమిది మంది కవులు అష్టదిగ్గజాల్లో నంది తిమ్మన గారు రాసిన రచన పారిజాత అపహరణం. ఆ నంది తిమ్మన గారినే ముక్కు తిమ్మన అని కూడా అంటుంటారు అనుకోండి. అపహరణం అంటే దొంగిలించడం. ఈ కావ్యం గురించి చెప్తే ఆ హీరోయిన్కి అర్థం కాక పారిజాత అపహరణం అంటే పారిజాత అనే అమ్మాయిని కిడ్నాప్ చేయడమా అని అడుగుతుంది. బహుశా ఆ ఇన్స్పిరేషన్ తోటే ఈ టైటిల్ పెట్టినట్టున్నారు. మరి పారిజాత అపహరణం అని పెడితే ఏదో ఆ సినిమాలోంచి ఎత్తేసినట్టు ఉంటుంది కాబట్టి paarijatha parvam అని మార్చినట్టున్నారు.
ఆయనే నంది తిమ్మన కవిగారు.
హే, ఆయన తిమ్మన గారట. ఆయనే ముక్కు తిమ్మన గారు అని కూడా అంటారు. పారిజాతపహరణం రాశారే.
పారిజాతాపహరణం అంటే పారిజాత అనే అమ్మాయిని కిడ్నాప్ చేసి ఎత్తుకుపోతారా?
అమ్మా తల్లి.
కిడ్నాప్ చేద్దాం కిడ్నాప్ చేద్దాం అంటూ ఆ డైలాగ్స్ని రిపీట్ చేసి మ్యూజిక్తో మిక్స్ చేసి అదేదో ఒక ర్యాప్ సాంగ్ లాగా తయారు చేశారు. సరే, టీజర్స్లో ఇది ఒక ప్రయోగం అనుకుందాం.
కిడ్నాప్ చేద్దాం, కిడ్ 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 కిడ్నాప్ చేద్దాం.
మొత్తం మీద సుందరం మాస్టర్ తర్వాత వైవా హర్షకి మరో మెయిన్ క్యారెక్టర్లో నటించే అవకాశం వచ్చినట్టుంది. మరో క్యారెక్టర్లో ఆ చైతన్యరావు నటించాడు. ఇక శ్రీకాంత్ అయ్యంగార్ పాపం చాలా కాలం తర్వాత శ్రద్ధాదాస్ కనిపించింది. మరి ఆమె పారిజాత ఏమో తెలీదు, ఎందుకంటే అంతకు మించి కాస్టింగ్ కూడా కనిపించట్లేదు.
పేమెంట్ కరెక్ట్గానే ఇచ్చేస్తారుగా.
ఇక ఉన్న వాళ్ళందరిలో ప్రముఖుడు పెద్ద ఫిగర్ అని చెప్పాలంటే సునీల్ మాత్రమే. సో సునీల్ విలన్ అని తెలుస్తుంది. మొదటి నుంచి కామెడీ, పుష్ప తర్వాత విలని, ఇలా సునీల్ డ్యూయల్ ఇమేజ్ సంపాదించుకోవడం వల్ల చిన్న సినిమాలో ఇలాంటి క్యారెక్టర్స్ వస్తున్నాయి. ఈ మధ్య వాంటెడ్ పండుగాడ్ అనే ఒక భయంకర హాస్య చిత్రంలో కూడా మెయిన్ విలన్గా చేశాడు.
నాలుగు కోట్లు క్యాష్ కావాలి. నువ్వు అరిస్తే అరుపులే, నేను అరిస్తే మెరుపులే.
కొత్త పిల్లకే అంటాడావు నమ్మచ్చా?
సరే, కిడ్నాప్ కామెడీలు టాలీవుడ్లో కొత్త ఏం కాదు. అప్పుడెప్పుడో వర్మ తీసిన మనీ, ఆ తర్వాత రావు గోపాలరావు సొంత సినిమా వింత దొంగలు, ఇలా చాలా సినిమాలు వచ్చాయి. వాటిలో కామెడీ అంతా కిడ్నాప్ని బేస్ చేసుకునే ఉంటుంది. ఎప్పుడు చెడ్డ పనులు చేసిన అలవాటు లేని వాళ్ళు ఏదో అత్యవసరమై డబ్బు కోసం కిడ్నాప్ చేస్తే వాళ్ళు పడే పాట్లు, అలవాటు లేని క్రైమ్ వల్ల వాళ్ళు పడే అగచాట్లు, ఇదే ఇలాంటి సినిమాలకి మెయిన్ థీమ్గా ఉంటూ వస్తుంది.
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏమిటి?
మాకు డబ్బు అవసరం ఉండి మిమ్మల్ని కిడ్నాప్ చేశాం. నిజంగా మీ క్రిమినల్స్ కాదు.
వెధవ పనులు చేయడానికి కూడా చాలా తెలివితేటలు ఉండాలని. ఒక పని ఏమిటి? ఎవరినైనా కిడ్నాప్ కానీ ఇదేదో కిట్టుబాటు అయ్యే మ్యాటర్లా ఉందే. కానీ ఎవరిని కిడ్నాప్ చేయాలి? ఆవిడని చేద్దామా?
నాకు సన్నీ లియోన్ కావాలి, కుదరదు కదా.
చూస్తుంటే ఇది కూడా దాదాపు ఆ రకంగానే ఉండేలా ఉంది. మనీ సినిమాలో కిడ్నాప్ కామెడీ వర్కౌట్ అవడం వల్లే మళ్ళీ ఆ బేబీస్ డే అవుట్ సినిమాని తెలుగులో సిసింద్రిగా తీశాడు శివనాగేశ్వరరావు. అది కూడా ఇలాంటి కిడ్నాప్ కామెడీ డ్రామాయే. కిడ్నాప్ అన్నది నిజానికి చాలా సీరియస్ విషయం, కానీ దానికి కామెడీ ట్రీట్మెంట్ ఇచ్చి ఎంటర్టైన్ చేయాలని చూస్తుంటారు. జై చిరంజీవిలో కూడా ఆ సునీల్ కిడ్నాప్ ఎపిసోడ్ చాలా సరదాగా ఉంటుంది.
యాక్చువల్గా మర్డర్ కంటే కిడ్నాపే బెటర్ అండి, కానీ చేయడం చాలా కష్టం కదండి.
మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకోలే కానీ చాలా ఈజీ.
అబ్బాయి కిడ్నాప్ అంటే ఎంత ప్లాన్ చేసుకున్నా చాలా టఫ్ సార్.
మీకు రెండు కోట్లు ఇస్తాం. నాకు మూడు కోట్లు కావాలి.
నాలుగు కోట్లు క్యాష్ కావాలి.
టీజర్లో ఒక డైలాగ్ ఉంది, శ్రద్ధాదాస్ అంటుంది పేమెంట్ కరెక్ట్గానే ఇచ్చేస్తారు కానీ, అంటే తన కిడ్నాప్కి తనే సహకరించి ఆ వచ్చిన డబ్బులో ఆమె వాటా తీసుకుంటుందో ఏమో తెలీదు. ఒకప్పుడు రాజశేఖర్ నదియా చేసిన వింత దొంగలు సినిమా కాన్సెప్ట్ కూడా ఇదే.
నన్నెందుకు కిడ్నాప్ చేశారు? మా డాడీకి బోల్డ్ డబ్బు ఉంది, పది లక్షలు అడగండి.
పది లక్షలా? మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
Let it come. మీకు మూడు లక్షలు, నాకు ఏడు లక్షలు.
పేమెంట్ కరెక్ట్ గానే ఇచ్చేస్తారుగా.
కాకపోతే ఇందులో కొంత చీప్నెస్ యాడ్ అయింది అనుకోవచ్చు, ఎందుకంటే ఆ బూతులు మాట్లాడలేక ఆపుకోవడం ఎందుకనేస్తే వదిలిపోతుందిగా.
పిల్ల పుస్కి పుస్కి.
బూతు పలకడమే కామెడీ అనుకునే స్థాయికి మన వాళ్ళ క్రియేషన్ పడిపోయింది. ఆ చివరిలో టైటిల్ దగ్గర కారు వేశారు, A P ten J two five six five car number. పది ఇరవై ఐదు అరవై ఐదు అంతా కలిపితే వంద వచ్చింది. మరి కొంపదీసి ఈ సినిమా వంద రోజులుగానే ఆడించేస్తారా ఏంటి?
వాడు రెండు వారాల సినిమా తీసేట, దాన్ని వంద రోజులు ఆడించాలని వాడు ఆరాటం.
రెండు వారాల సినిమా తీసాడా, వంద రోజులు ఆడించేస్తాడా? ఇంతకీ ఎవరు సార్ ఎంగ వెంకట్రావు?
నాకు నీ పని మనిషి కావాలి.
ఏంటి సార్?
కిడ్నాప్ చేద్దాం. Kid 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 kidnap చేద్దాం.
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.